ప్రియ స్నేహితులారా, Radio Veritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. డిసెంబరు మాసం ఇరవై ఏడవ తారీఖున శ్రీ సభ మనలను పునీత యోహాను సువార్తీకుడు వారి పండుగను కొనియాడమని ఆహ్వానిస్తుంది. నూతన నిబంధనలో నాలుగు సువిశేషాలలో మనకు ప్రతి విషయమును తెలియచేస్తూ యేసు ప్రభు పరిచర్యను మనకు కళ్లకు కట్టినట్లుగా వివరించిన సువార్తీకులు మత్తయి, మార్కు, లూకా, యోహానులు. మత్తయి, మార్కు, లూకా సువిశేషకులు వారు రాసిన విధానములో ఎంతో సమానతలు ఉన్నప్పటికీ యోహాను రాసిన సువార్తనందు కేవలం క్రీస్తు ప్రభువు చేసిన అద్భుత చర్యలు మాత్రమే మనకు తెలియజేయబడటం మాత్రమే కాకుండా క్రీస్తు నాథుని జీవితాన్ని ఒక పరమ రహస్యముగా వేదాంత శాస్త్రంలో అత్యున్నత ఫలప్రదమైన సువార్తీకునిగా మనకు యోహాను సువిశేషకులు పరిచయమవుతున్నారు. నేటి సువిశేషమునందు మరి ముఖ్యంగా యోహాను శుభవార్తలో కేవలం యోహాను సువిశేషకుడు క్రీస్తు ప్రభు యొక్క అద్భుత చర్యలను, పరిచర్యను మాత్రమే మనకు తెలియచేయకుండా క్రీస్తు జ్ఞానాన్ని, క్రీస్తు జ్ఞానంలో ఎదుగుటకు కావలసిన శక్తిని తన సువిశేషము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. నేటి సువిశేషమునందు మొదటి రోజు, మొదటి పరుగు, మొదటి సాక్ష్యం అనే విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఆ వారంలో మొదటి రోజైన ముగ్గురు శిష్యులు యేసు ప్రభువు సమాధిలో ఉంచబడుటను తెలుసుకొని తెల్లవారుజామునే సమాధి వద్దకు పరుగెడుతూ వెళ్ళిపోయారు. వారందరిలో వేగంగా పరుగెడిన వాడు యేసు ఎంతగానో ప్రేమించిన యోహాను సువిశేషకుడు. మరి ఆ సువిశేషకుడు ప్రసాదించిన ఈ అత్యున్నత యోహాను సువార్తను మనం ఎంతవరకు పఠించాం, ఎంతవరకు ధ్యానించాం, ఎంతవరకు జీవిస్తున్నామనేది ప్రశ్న.
యోహాను సువిశేషంలో కేవలం యేసు సల్పిన అద్భుతాలు మాత్రమే కాకుండా పలు చిహ్నాలను, పలు పరమ రహస్యాలను క్రీస్తు జ్ఞానములో ఎదుగుటకు, పెరుగుటకు, మన ఆధ్యాత్మిక జీవితాన్ని మెరుగుపరుచుకొనుటకు యోహాను సువిశేషం ఎంతగానో దోహదపడుతుంది. మరి యోహాను సువిశేషకుని వలె ఆ మొదటి రోజు, ఆ మొదటి పరుగు, ఆ మొదటి సాక్ష్యాన్ని తెలుసుకుంటున్న మనం మన విశ్వాస జీవితాన్ని ప్రతిరోజు ఆ సాక్ష్యంతో నిండిన సాక్ష్యఫల భరితమైన జీవితంగా జీవిస్తున్నామా? క్రీస్తు ప్రభువు వైపు ప్రతిరోజు పరిగెడుతున్నామా అని ఆలోచిద్దాం, ధ్యానిద్దాం. యోహాను సువిశేషకుని వేడుదల మనకు ఎల్లప్పుడూ తోడై ఉండునుగాక. ఆమెన్.